Hello guys, welcome back to my channel Gully Boys Youth one. అయితే మనం అయితే ఒకరి గురించి ఒకరు ఇంటరాక్షన్ చేసుకోబోతున్నాం. కొంతమంది అయితే మధ్యలో కొత్త ఆడారు కాబట్టి వాళ్ళ గురించి మీకు తెలిసి ఉండదు, నా గురించి తెలియదు, కొంతమంది కెమెరామ్యాన్ గురించి తెలియదు. చెప్తున్నా వాళ్ళ పేరైతే. ఇప్పుడైతే ఉన్నోళ్ళ పేరు లేనోళ్ళ పేరు చెప్తా. ప్రజెంట్ అయితే ఉన్నోళ్ళ పేరు చెప్తా, లేనోళ్ళు ఊరికి వెళ్ళు వాళ్ళ పేరు ఫోటోలు పెట్టి పెడతాం. సో గైస్, నా పేరు వచ్చేసి పండు. నేను ఎప్పటి నుంచో ఉన్నా, ఎప్పుడంటే మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ అయిన కానీ ప్రతి ఒక్క ఛానల్ ఉన్నా. అది రెండు ఛానల్ పోయినా ఇప్పుడు ఇది కూడా పోతే గ్యారంటీ లేదు. చిన్న ఆటోలో ఉంటాడు వాడిని ఇద్దరం కలిసి ఇంట్రొడక్షన్ చేసుకున్నాం. ఇప్పుడు వాళ్ళు లేనప్పుడు నేను ఒక్కనే చేస్తున్నా. మళ్ళీ చెప్తున్నా, నా పేరు పండు. మళ్ళీ తర్వాత ఇంకోళ్ళు వస్తారు, వాళ్ళ పేరు చెప్తాను.
గైస్, నా పేరు అయితే విన్ను. నేను Gully Boys one two three channel లో ఉన్నా. అదైనా ఒకసారి వచ్చిన పండుగ మేము ప్రాంక్ చేసినప్పుడు. సో గైస్, ఇక ఇప్పటి నుంచి అయితే నేను డైలీ వస్తా. Vishnu గారు తీయకుండా నేను మా ఫ్రెండ్స్ ఉన్నారు, మేము అందరం తీస్తాం, సరేనా గైస్? నెక్స్ట్ వాడు అయితే వస్తాడు, మర్చిపోకండి నన్ను. నేను డైలీ వస్తా ఇక వీడియోలకి. Bye guys.
So guys, next అయితే రౌడీ బాయ్స్ ఛానల్ అన్నిట్లలో, గల్లీ బాయ్స్ ఛానల్ అన్నిట్లలో ఉన్నా. ఇప్పుడు ఈ channel new account new channel create చేసినాం. మళ్ళీ అల్లు ఉంటామో ఉండమో తెలియదు. నా పేరు అయితే నిశాంత్, గుర్తు పెట్టుకోండి. నెక్స్ట్ అయితే ఇంకోటి వచ్చేస్తాడు. నా పేరు నిశాంత్, గుర్తు పెట్టుకొని.
సో గైస్, నేను కొత్తగా వచ్చేసిన ఈ వీడియోలకి వన్ టూ వీడియోకి నిన్ననే వచ్చిన. అది చారి చారి గేమ్ ఆడుతుంది. నా పేరు వచ్చేసి బి బి సమర్. నేను డైలీ వస్తా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోకి వెళ్ళి ఆపడతా ఫ్రెండ్స్. నా పేరు వచ్చేసి సమర్.
సో గైస్, నా పేరు అయితే vishnu అన్నమాట. నేను వచ్చేసి ఇప్పుడు Gully Boys Youth one two three ఉన్నా, ఎక్స్వైజెడ్ రౌడీ బాయ్స్ ఛానల్లో ఉన్నా. సో ఇప్పుడైతే కొత్త ఛానల్ క్రియేట్ చేసినాం. ఈ Gully Boys Youth one two త్రీలో అయితే అదైతే పోయింది, Gully Boys Youth one two three. So ఇప్పుడైతే కొత్త ఛానల్ క్రియేట్ చేసినాం మళ్ళా. నా పేరు అయితే vishnu, అయితే కెమెరామ్యాన్. ఇంకా ప్రతి ఒక్క దాంట్లో కెమెరామ్యాన్ ఉంటా. మా తమ్ముడు మా తమ్ముడు అంటే చిన్ను. గల్లీ బాయ్స్ యూత్లో వన్ టూ త్రీలో మన గల్లీ బాయ్స్ వన్ టూ త్రీలో ఇట్లా మన ఏమంటారు ఆ ఇంట్రడక్షన్ ఇస్తారుగా, ఆయన మా తమ్ముడు. ఆయన పక్కన ఉన్న పండుగాడు, ఇప్పుడు కెమెరా పట్టుకుని పండుగాడు. సో మా అయితే ఎట్లుంటది అంటే మొత్తం కలిసి ఉంటాం. ఎందుకంటే కొంతమంది వీడియోలు తీస్తుంటారు, తీనంటారు. ఇన్ని రోజులు లేట్ లేట్ ఎందుకైతే అంటే అంటే స్కూల్ ఉంటాయి, కొంతమంది ఇట్లా బయటికి రారు. సో దానివల్ల మొత్తం లేట్ లేట్ అయితే ఇప్పటి నుంచి అయితే డైలీ వీడియోస్ వస్తాయి. నైట్ పూటనే వస్తాయి ఓన్లీ, ఎందుకంటే స్కూల్ నుంచి రాగానే నైట్ పూటనే వస్తాయి. సో చూసి కొంచెం ఎంజాయ్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి. ఓకే. సో గైస్, ఇప్పటి నుంచి అయితే డైలీ వీడియోస్ వస్తాయి. నా పేరు vishnu, గుర్తుపెట్టుకోండి. కెమెరామ్యాన్ నేను ఉంటే ఇట్లా కెమెరా అవుట్ అవుటే ఉంటా, కెమెరా ఇన్ అయితే ఉండను. సో చూడండి, ఒకవేళ ఉంటే ఎక్కువ ఎక్కువ అయితే ట్రై చేస్తా, అంటే ఎందుకంటే కెమెరా ఎక్కువ తీసేటోళ్ళు లేరు. సో దానివల్ల ఇక నాకే ఇక అయింది అది. సో గైస్, నా పేరు గుర్తుపెట్టుకోండి, నా పేరు అయితే vishnu. సో గైస్, మొత్తం మా టీంలో ఎంతమంది ఉన్నారంటే ఇంచుమించు పోనీ ఒక టెన్ మెంబర్స్ అయితే ఉంటారు. సో అలా నేమ్స్ అలా ఫొటోస్ ఇక్కడ మొత్తం ఇట్లా పెట్టేస్తాం. మొత్తం చూడండి, అందరి పేర్లు అయితే గుర్తు పెట్టుకోండి, అందరికి జర సపోర్ట్ చేయండి. మొత్తం మా ఛానల్ జర కొంచెం డెవలప్మెంట్ అయ్యేది చూడండి. అందరు అందరైతే ఇక రోజు చా రోజు అయితే వస్తానికి ప్రయత్నిస్తాం, ఇంకా వీడియో చేస్తానికి కూడా ప్రయత్నిస్తాం. రాకపోతే ఇక చెప్పలేం గైస్. అయితే వస్తారు, మినిమం ఫైవ్ మెంబర్స్ అని వస్తారు. కాకపోతే ఇక ఇంకా ఫైవ్ మెంబర్స్ తెలియదు, అంటే కొంచెం ఊళ్ళో ఉన్నారు కదా వాళ్ళు, ఇంకా వాళ్ళే. సో అలా మొత్తం నేమ్స్ అయితే ఇక్కడ పెడతా, నేమ్స్ అండ్ ఫొటోస్ అయితే ఇక్కడ పెడతా చూడండి. సో గాయస్ ఇప్పుడైతే ఎందుకు మళ్ళా మళ్ళీ ఎందుకు వచ్చినాం అంటే ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు కూడా ఇంటర్వ్యూ చేయాలి. కాకపోతే వాళ్ళు ఇంకా రాలేదు. వాళ్ళు రాకపోయినా ఫోటోలు అయితే ఇక్కడ పెడతా. ఒకడైతే వస్తాడు, వచ్చిందా చిన్నవాడు? వచ్చాడు వచ్చాడు చందు వచ్చాడు, మణియాడు. సో గాయస్ ఈడైతే మా దోస్తు, వాడు కూడా మా దోస్తే.
చవటేరా కొడుకా.
దారా మణి. సో గాయస్ ఈడు ఈడు కూడా అయితే మా దోస్తాడు అనమాట స్కూల్లో. సో వీళ్ళు మనం ఎందుకు వచ్చినంటే అరే నీకు కూడా వీడియో చేస్తారా దానికి, ఇంకా వీళ్ళు కూడా వచ్చి వీని పేరు వచ్చేసి మణి. చెప్పురా నీ పేరు ఏం పేరు?
మనీ.
సో ఇది వచ్చేసి ఏ వీడియోలు వచ్చిందంటే పన్నెండు మీద ప్రాంక్ చేసినప్పుడు అప్పుడే వచ్చిండు. ఇంకా అప్పటి నుంచి ఇంకా వీడియోలు రాలేదు. ఇంక ఎప్పుడు వచ్చినట్టుండే నాకు కూడా ఐడియా లేదంట. సో వీడైతే అప్పుడు వచ్చిండు. ఇంకా చెప్పు ఇక రోజు వస్తారు ఇక, డైలీ వచ్చేస్తారు ఇక, మొత్తం డైలీ మొత్తం వచ్చేస్తారు.
నా మీద ప్రాంక్ చేసినప్పుడే కొత్త వాళ్ళందరూ వచ్చేసారు.
ఇంటర్ కలిపి టెన్ మెంబర్స్ ఇక డైలీ.
ఫుల్ ఎంటర్టైన్ ఉంటది ఈసారి కంటెంట్ మొత్తం ఇప్పటి నుంచి ఇక కామెడీ పీకలు ఉంటాయి మా అంటే మేము.
కంటెంట్ మొత్తం ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటుంది గైస్, చూసి ఎంజాయ్ చేసుకొని. ఈడు మెయిన్ మెయిన్ అంటే ఈడు ఎక్కువ నవ్వుపించేది మా స్కూళ్ళల్లో.
ఈడ శివ
ఈడొకడు ఇంకా పొట్టి పొట్టేవాడు నిన్న ఇటు జుట్టు దూకున్నా మన నిన్న వీడియో తీసేటప్పుడు చార్లీ చార్లీ ఒకవేళ అది రిప్లై పెడతా చూడండి అన్ని. ఈడు జుట్టు దూకుడు చూడు భయ్, చూడండి ఈడే నవ్వుకుంటూ ఉంటాడు. సో గైస్ ఇప్పటి నుంచి అయితే మంచిగా ఫుల్ కంటెంట్ ఫుల్ నవ్వుకునే వీడియో అయితే వస్తాయి చూడండి. మొత్తం నవ్వి నవ్వి అయిపోతుంది ఇక అది. సో మరి చేద్దాం రేపటి నుంచి రెడీగా
కామెడీ స్టార్స్ అయితే బొచ్చడి మంది ఉంటారు మా దాంట్లో.
రెడీగా మణి.
రెడీ రెడీ
సో అందరం అయితే రెడీగా ఉన్నాం. సో గైస్ ఈ వీడియోలో అయితే మరి అంత జోక్స్ ఉండవు ఉండవట్టుంది.
ఇంట్రడక్షన్ కాబట్టి కామెడీ ఇంట్రడక్షన్ కాబట్టి
సో అందరి పేరు తెలిసినాక మీకు మరి ఐడియా ఉండొచ్చు, కుర్రాడు ఐడియా ఉండొచ్చు అందరి పేర్లు అయితే. సో రేపటి నుంచి అయితే మంచిగా కంటెంట్స్ వీడియోస్ అంటే అన్నీ వస్తాయి, మొత్తం
రేపు అసలు స్టార్ట్ అవుతుంది. రేపు నుంచి అయితే మనది.
ఫుల్ నవ్వుకుంటారు గైస్. ఏమైంది మరి ఈ పొట్టి ఉంది కాబట్టి జర పొట్టోడే కానీ జర గట్టోడు. గైస్ మా ఛానల్ ఎందుకు పోయిందంటే అది ఇక మాకు తెలియదు, మొత్తం ఇట్లా బ్లాక్ బ్లాక్ అయినట్టు ఇట్లా పడ్డది. సో దానివల్ల ఇంకా ఇంకా నైన్టీన్ డేస్ లో డిలీట్ అయిపోతుంది.
నా దాంట్లో అయితే మొత్తం డిలీట్ అయిపోయింది ఛానల్. అది కొట్టినా కూడా వస్తుందో రాదో ఒకసారి ట్రై చేయండి. కొడితే ఏమో ఒకవేళ
ఇక దానికొద్దు పర్మనెంట్ అయితే దీని మీద కొట్టేసేయండి.
దీనికైతే పర్మనెంట్ కొట్టేసేయండి సబ్స్క్రైబర్స్ కూడా అన్ని. సో గైస్, ఇప్పటి నుంచి అయితే డైలీ వీడియోస్ వస్తాయి. రైట్ మరి bye.
Having no regrets is all that she really wants. We're only getting older, baby. Having no regrets is all that she really wants.